ముఖ్యమంత్రి వర్యులు, నేను ఎప్పుడూ చెబుతూ ఉంటాను, కేవలం ఆయన ఆంధ్ర రాష్ట్రానికి నాయకుడు కాదు, ప్రపంచంలోని తెలుగు వారందరికీ నాయకుడు శ్రీ నారా chandrababu గారు. ఎందుకంటే వాళ్ళ ప్రపంచంలో ఉన్న తెలుగు వారికే కాదు కాకుండా ఇతర దేశస్తులకు కూడా ఆంధ్రదేశం నుంచి తెలిసిన పేరు ఏదైనా ఉందంటే అది ఒకే ఒక్క పేరు శ్రీ నారా chandrababu గారు. ఇది నేను ఆయన పొగడతానని చెబుతున్న మాట కాదు, అతిశయోక్తిగా చెబుతున్న మాట కాదు, వాస్తవంగా చెబుతున్న మాట వారికి. అలాగే ఈ రోజున పూజ్యశ్రీ విశ్వయోగి విశ్వంజీ గారు వారు కూడా ఈరోజు మా ఆహ్వానాన్ని మంచి చేశారు. దానికి కారణం కూడా నేను చెప్పాలి. ఎందుకంటే మా నాన్నగారికి సప్తతి పూర్తోత్సవం జరుగుతున్నప్పుడు దానికి ఎవరిని ఆహ్వానించాలని చెప్పి ఆలోచన చేసినప్పుడు మా నాన్నగారు విశ్వంజీ గారిని పిలవమని చెప్పి అన్నారు. ఎందుకంటే మా నాన్నగారు కొంతవరకు ఆయన పూర్తిగా ఆస్తిక భావాలు ఉన్న వ్యక్తి కాదు, అలా నాస్తికుడు కా కాదు. కానీ స్వామీజీని ఎందుకు పిలవమన్నారు, ఈయన పేరు నేను వినలేదని నాకు పెద్ద తెలియదు కూడా. అంటే ఆయన ఇదేనండి, ఆయన జీవితం అంతా కూడా సమైక్యత కోసం తపన పడ్డాడు, తెలుగు జా తెలుగు జాతి సమైక్యత కోసం పోరాడాడు, మానవ జాతి సమైక్యత కోసం ఆయన తపించాడు. ఈ కులాలు ఈ దేశానికి చేటు చేస్తున్నాయి, ప్రత్యేకించి రాష్ట్రానికి చేటు చేస్తున్నాయని చెప్పి ఆ రోజున కుల నిర్మూలన కోసం సాంఘిక సంక్షేమ శాఖ మంత్రిగా పనిచేసిన వ్యక్తి. ఈ రోజున ఏదైతే వర్ణాంతర వివాహాలు చేసుకున్న వాళ్ళకి ప్రభుత్వ సహాయం అందుతుందో దాన్ని మొట్టమొదటిగా ప్రారంభించిన వ్యక్తి మండలి కృష్ణారావు. అలాంటి వారు ఈ విశ్వంజీ గారిని పిలవటం ఏంటో నాకు అర్థం కాదు అసలు. అయితే వారికి తెలుసు, ఇవాళ విశ్వవ్యాప్తంగా విశ్వ సమైక్యత కోసం తపిస్తున్న వ్యక్తి విశ్వంజీ గారు, ఆయన వస్తే బాగుంటుందని చెప్పి ఆయన ఆశించాడని చెప్పి నేను భావించాను. ఆ రోజు నేను నేనే అప్పుడు వెళ్ళి వారిని ఆహ్వానించి వచ్చాను, వారు వచ్చారు. అందుకే ఈ రోజున శత జయంతిలో కూడా వారు ఉంటే బాగుంటుందని చెప్పి వారికి టెలిఫోన్లో చెప్తే తప్పనిసరిగా వస్తానని వచ్చారు. వారికి నేను ప్రత్యేకించి నేను హృదయపూర్వకంగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇక సభాధ్యక్షులు, స్థానిక శాసనసభ్యులు, మిత్రులు శ్రీ బొండా ఉమామహేశ్వరరావు గారికి, రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ కొల్లు రవీంద్ర గారికి, అలాగే చీఫ్ విప్ గన్నవరం శాసనసభ్యులు శ్రీ యార్లగడ్డ వెంకట్రావు గారికి, జగ్గయ్యపేట శాసనసభ్యులు శ్రీ తాతయ్య గారికి, అలాగే ఈరోజు అనుకోని అదృష్టం ఏంటంటే ఇక్కడ పద్మశ్రీలు ఉన్నారు వేదిక మీద.
రాత్రి ఎప్పుడో పదకొండు గంటలకి నేను గరికపాటి వారికి ఫోన్ చేశాను. నేను కాకినాడ వెళ్తున్నానండి, ట్రైన్లో ఉన్నానని చెప్తున్నారు. అంటే నేను నన్ను ఇలా నాన్నగారి శత జయంతి అండి, ఎప్పుడు ఎక్కడ అంటే విజయవాడలో అన్నా. అయితే నేను నేను విజయవాడ వచ్చేస్తాను కాకినాడ నుంచి అని చెప్పి ఆయన ఇక్కడికి వచ్చేసారు. వారికి నేను ప్రత్యేకించిన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే గరికపాటి నరసింహరావు గారిని నేను పరిచయం చేయాల్సిన అవసరం లేదు. మనందరికీ సంతోషదాయకమైన విషయం ఏంటంటే ఇవాళ యువతరాన్ని ప్రభావితం చేస్తున్న మహోన్నత ప్రవచనకర్త గరికపాటి వారు. వారి భారత ప్రభుత్వం కూడా పద్మశ్రీ బిరుదుతో సత్కరించింది. అలాగే ఈ విజయవాడ నగరంలో ఒక విశిష్ట వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే వారు అన్నవరపు రామస్వామి గారు. వారికి కూడా తెలుగు మాసాలతో వంద సంవత్సరాలైన వ్యక్తి. ఇటీవలే భారత ప్రభుత్వం పద్మశ్రీ పురస్కారాన్ని కూడా అందించారు. వారికి కూడా నేను ఈ సందర్భంలో హృదయపూర్వకంగా మా నాన్నగారితో కూడా ఆత్మీయ అనుబంధం గల వ్యక్తి కనుక వారికి కూడా నేను ఈ సందర్భంలో స్వాగతం పలుకుతున్నాను. అలాగే భారతదేశంలో మహిళా మృదంగ విద్వాంసురాలుగా గుర్తింపబడి పద్మశ్రీ బిరుదుని సుమతి రామ్మోహన్ రావు వారికి అందజేశారు. వీరందరినీ కూడా ఈరోజు నేను ఆహ్వానించడానికి కారణం ఏంటంటే, గత ప్రభుత్వ హయాంలో వీరికి పద్మశ్రీలు వస్తే కనీసం ప్రభుత్వం పలకరించిన దిక్కు లేదు, కనీసం వాళ్ళని అభినందించిన పరిస్థితి లేదు, పిలిచి సత్కరించిన పరిస్థితి లేదు. ఆరు అనేవాళ్ళు నాతో ఎలాగైనా chandrababu గారిని కలపండి, మాకు ఆయన అంటే అభిమానం అని చెప్పింది. కానీ కుదరలా. సరే, అందుకని ఈ అవకాశాన్ని కలిగించుకుని వారి వారి చేత వారిని సత్కరింపజేయాలని చెప్పిన ఆలోచనతో వారిని ఆహ్వానించడం, వారు ఇక్కడికి వచ్చినందుకు. అలాగే మరొకరు ఒక రైతు నేస్తం అనే పత్రిక నడిపి వాళ్ళ చిరుధాన్యాల మీద విశేషమైన ప్రచారం చేస్తూ వాళ్ళ రైతుకి పరిజ్ఞానాన్ని కలిగిస్తున్న వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే వారి ఎడ్లపల్లి వెంకటేశ్వరరావు గారు. వారికి కూడా ప్రభుత్వం పద్మశ్రీ పురస్కారం ఇచ్చింది. అంచేత ఈ పురస్కార గ్రహీతలందరూ కూడా ఈ రోజున మన వేదిక మీద ఉండటం మనందరికీ కూడా ఆనందదాయకమైన విషయం. అలాగే ఇంకా మన మాజీ శాసనసభ్యులు, అలాగే మా కుటుంబ సభ్యులు ఇంకా అనేక మంది ఉన్నారు. ఈరోజు ఉదయం నుంచి కూడా మండలి కృష్ణారావు శత జయంతికి నేను ఎవరినీ పిలవల, కేవలం వాట్సాప్ సందేశాల ద్వారా ఇటు శత జయంతి జరుగుతుందంటే ఇవాళ వివిధ రాష్ట్రాల నుంచి ఎంతమంది అవనిగడ్డకు వచ్చారో చెప్తే నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. ఓ బెంగాల్ నుంచి వచ్చారు వీర్రాజు గారు, ఆయన తెలుగువాడు, ప్రత్యేకించి పారిశుద్ధ్య సమస్య మీద పోరాడుతున్న వ్యక్తి. ఆయన తపన గమనించి మమతా బెనర్జీ గారు వారికి దళిత బంధు కార్పొరేషన్కి వైస్ చైర్మన్ పదవి ఇచ్చారు. ఆ రకంగా ఒక తెలుగువాడు ఇవాళ పశ్చిమ బెంగాల్లో ఒక ఉన్నత పదవిలో ఉండటం మన జాతికి గర్వదాయక విషయం. అంతేకాకుండా మరొకటి పశ్చిమ బెంగాల్లో విశేషం ఏంటంటే ఒక మంత్రి కూడా తెలుగు అమ్మాయి ఉంది.
శశి పంజా అని చెప్పి అమ్మాయి తెనాలి అమ్మాయి, అయితే బెంగాలీ పంజా గారి కుమారుని పెళ్లి చేసుకుంది. ఆమె కూడా ప్రతిభావంతురాలని చెప్పి గుర్తించి ఆమెను కూడా ఆమెకు మంత్రి పదవి ఇచ్చారు. మరొకటి, అత్యధిక సంఖ్యాకులున్న రాష్ట్రాల్లో తెలుగు గుర్తింపు లేదు, కానీ పశ్చిమ బెంగాల్లో మాత్రం ద్వితీయ అధికార భాషగా తెలుగును గుర్తించారు. అది ఈ రకంగా మూడు రకాలుగా మమతా బెనర్జీ గారు తెలుగు వారిని గౌరవించినందుకు వారికి ఈ సందర్భంలో నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే అనేక రాష్ట్రాల నుంచి వచ్చారు, ఈ సమావేశంలో కూడా ఉన్నారు. ఎందుకంటే మా నాన్నగారు తిరగని ప్రదేశం లేదు, తిరగని రాష్ట్రం లేదు. అక్కడ విద్యా సాంస్కృతిక సమస్యలు, అక్కడ స్కూల్స్కి కావాల్సిన సౌకర్యాలు కల్పించడం, పాఠ్యపుస్తకాలు ఉచితంగా అందించడం, అక్కడ మంత్రులతో మాట్లాడి అక్కడ తెలుగువారి సమస్యలను పరిష్కారం చేయటం, అలాగే భవన నిర్మాణాలకి నిధులు ఇవ్వటం, ఆ రకంగా ఇతర దేశాలు ఇతర రాష్ట్రాల్లో ఉన్న వాళ్ళ యొక్క అభిమానాన్ని చూరుకున్నారు మా నాన్నగారు. అందుకని వారందరూ కూడా ఈ రోజున తరలి వచ్చారు. అందుకే వారికి కూడా అందరూ కూడా నేను హృదయపూర్వకంగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ రోజున ఎంతమంది పెద్దలు విజయవాడ నగరంలో ఉన్న పెద్దలందరూ వచ్చారు, పాత్రికేయులు వచ్చారు, వివిధ ప్రాంతాల నుంచి వచ్చారు, అలాగే బంధుమిత్రులు వచ్చారు. వారందరికీ కూడా నా హృదయపూర్వకంగా శిరస్సుంచి నేను నమస్కరిస్తున్నాను. మండలి వెంకటకృష్ణారావు గారు శత జయంతి జరుపుతున్నాము అని అని చెప్పి ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి ఒక మాట మాత్రం చెప్పాను నేను. విజయవాడ అయితే నేను వస్తాను అని చెప్పి అన్నారు. ఆ వెంటనే మేము విజయవాడలో ఈ కార్యక్రమం కొద్ది వ్యవధిలో ఏర్పాటు చేయటం, వారు ఈ రోజున రావటంతో ఇవాళ మండలి వెంకటకృష్ణారావు గారి యొక్క స్మృతిని ఈ రోజున ఆయన ప్రపంచానికి తెలియజేసిన సందర్భంగా ఇది మిగిల్చినందుకు వారికి నేను ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మా నాన్నగారు చనిపోయే ముందు రెండు కోరికలు కోరాడు. ఒకటేంటంటే పులిగడ్డ పెనుమూడి వంతెన నిర్మాణం జరగాలి, అది సాధించకుండా నేను వెళ్ళిపోతున్నాను. అంచేత అప్పుడు పట్టణాభివృద్ధి మంత్రిగా ఉన్న ఉమ్మారెడ్డి వెంకటేశ్వర గారిని ఒకసారి వచ్చి నన్ను చూసి వెళ్ళమని చెప్పు అని చెప్పంటే ఆయన కవర్ చేస్తే ఆయన పాపం మెడ్విన్ హాస్పిటల్కి వచ్చారు. వస్తే వారు ఇది ఇది నేను చేయకుండా నేను వెళ్ళిపోతున్నాను, దీన్ని ఎట్లాగైనా మీరు అందరూ కలిసి సాధించాలని చెప్పి ఆయన వెళ్ళిపోవటం జరిగింది.